సర్వాధికారి అయిన దేవుడును నిరంతర స్తోత్రార్హుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. అలాగే వీడియో చూస్తున్న వారికి కూడా నా వందనాలు. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మార్కు సువార్త పదహారో అధ్యాయము ఇరవయో వచనము.
వారు బయలుదేరి
వారు బయలుదేరి, వారంటే ఎవరు? అపోస్తులు, ప్రారంభ క్రైస్తవులు. యేసు తర్వాత దేవుని ప్రణాళికలో ఉన్నవారు.
వారు బయలుదేరి
అపోస్తులు బయలుదేరి
వాక్యమంతట ప్రకటించిరి.
వాక్యమంతటా ప్రకటించిరి.
ప్రభువు వారికి
దేవుడు వారికి సహకారుడై ఉండి
సహకారుడై ఉండి వెనువెంట జరుగువచ్చిన
వెనువెంట జరుగు వచ్చిన సూచక క్రియల వలన
సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను.
వాక్యమును స్థిరపరుచుచుండెను. అది అండర్లైన్ చేసుకోండి. వాక్యమును స్థిరపరుచుచుండెను. వాక్యమును స్థిరపరిచే పనులు క్రైస్తవుల జీవితాల్లో జరగాలి. వాక్యాన్ని స్థిరపరచటానికి దేవుడు వారికి తోడుగా ఉండి వెనువెంటే జరుగుతున్న సూచక్రియల వలన వాక్యమును స్థిరపరుచుచుండెను.
స్థిరపరచు
వాక్యం అనగానే దేవుడు గుర్తుకు రావాలి. వాక్యం అనగానే ఎవరు గుర్తుకు రావాలి? యేసుక్రీస్తు కూడా గుర్తుకు రావాలి. ఎందుకు అని అంటే మనం బైబిల్లోకి ఒకసారి వెళ్దాం.
ఎందుకనగా
హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండో వచనము. ఎందుకనగా దేవుని వాక్యము, వాక్యం అన్న దగ్గర దేవుడు అనే పదం పెట్టి చదవటం, దేవుని వాక్యం.
దేవుని వాక్యము
వాక్యం అనగానే దేవుని మాట, వాక్యం అనగానే దేవుని మాట. దేవుని వాక్యము సజీవము గలది, బలము గలది,
సజీవమై బలము రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను
రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను.
వాడిగా ఉండి
ఆ రెండంచులు గల ఖడ్గాలు ఉన్నాయా? రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను, అంటే ఎక్కువ పదును కలిగినది దేవుడు వాక్యము అని చెప్పటానికి రెండంచుల ఎటువంటి ఖడ్గము కంటెను, రెండంచుల ఖడ్గము ఉన్నదా? అంతకంటెను వాడిగా ఉండి ప్రాణాన్ని ఆత్మలను ప్రాణాన్ని ఆత్మను కీళ్లను మూలుగులను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధిస్తుంది.
వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మటుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
వాక్యము వాక్యము చాలా విలువ గలది, చాలా గొప్పది, చాలా బలము గలది, సజీవము గలది, ప్రాణాన్ని ఆత్మలను శోధించేది, కీళ్లను మూలుగులను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను పరిశోధించేది, శోధించేది వాక్యము అంత గొప్పది ఏంటి. అలాంటి వాక్యాన్ని అపోస్తులు ఏం చేస్తున్నారు? ఇప్పుడు చదవండి మార్కు సువార్త పదహారు ఇరవై.
బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి.
వారు బయలుదేరి వాక్యము అంతటా ప్రకటించిరి.
ప్రభువు వారికి
దేవుడు వారికి, ప్రభు వారికి సహకారుడై ఉండి
సహకారుడై ఉండి వెనువెంటనే జరుగుచూ వచ్చిన
వెనువెంటనే జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన
సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను.
వాక్యమును స్థిరపరచుచుండెను. వాక్యము స్థిరమైనది. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము.
వ్యసనము వలన
వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయెను,
నా ప్రాణము నీరైపోయెను, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము.
నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము. వాక్యాన్ని ఎందుకు అపోస్తులు స్థిరపరచుచుండెనంటే, స్థిరంగా లేని మానవ జీవితాలను స్థిరమైన దీనిలో నిలవబెట్టేది వాక్యం. అప్పుడప్పుడు చాలామందితో ఏమంటామంటే, అస్థిరులుగా ఉన్నవారిని చూసి మనం ఏం మాట్లాడతామంటే, స్థిరంగా లేని వారిని స్థిరంగా ఉండు. మగపిల్లలు అయితే స్థిరం తక్కువ వెధవ అని అంటుంటారు. అంటే స్థిరంగా లేని మనిషి జీవితాలను స్థిరపరిచేదేది? దేవుని వాక్యము. వాక్యము వాక్యము మానవ జీవితాలను స్థిరపరిచేది. అందుకే భక్తుడు అంటున్నాడు కీర్తనాకారుడు, వ్యసనము వలన నా ప్రాణము నీరైపోతుంది, వ్యసనము వలన నా ప్రాణం ఏమైపోతుంది? నీరైపోతుంది. కాబట్టి నీ వాక్యము చేత నన్ను మీరు స్థిరపరచండి, స్థిరపరచుము అని అడుగుతున్నాడు.
మానవ జీవితాలలో వాక్యం అనేది చాలా అవసరమై ఉన్నది. స్థిరం లేని మనుషుల జీవితాలను స్థిరంగా నిలబెట్టేది, స్థిరపరిచేది. అలాంటి వాక్యాన్ని ప్రతి చోటకెళ్ళి ప్రకటించి స్థిరపరిచే పనులను ఆనాటి అపోస్తులు చేస్తుండేవారు. అపోస్తులుడైన పౌలు గారు రాసిన మొదటి తిమోతి పత్రిక ఒకటో అధ్యాయము పదిహేనో వచనం,
పాపులను రక్షించుటకు
పాపములో పడిపోయిన మనుషులను రక్షించటానికి యేసుక్రీస్తు క్రీస్తు యేసు మనుషుల మధ్యకు వచ్చెను అని చెబుతూ వాక్యము నమ్మదగినదియు.
క్రీస్తు యేసు లోకము లోకమునకు వచ్చెను. వాక్యము నమ్మదగిన పూర్ణాంగీకారమునకు.
ఇక్కడ వాక్యం అనగానే ఇక్కడ మీరు ఎవరిని పెట్టాలంటే యేసుక్రీస్తుని. వాక్యం అన్న దగ్గర దేవుని మాట అనొచ్చు, వాక్యం అన్న దగ్గర కొన్ని చోట్ల యేసుక్రీస్తు అని కూడా అనొచ్చు. ఇక్కడ వాక్యం అనగానే ఎవరు గుర్తుకు రావాలంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు అనే వాక్యము నమ్మదగినది. యేసుక్రీస్తు నమ్మదగిన దేవుడు. యేసుక్రీస్తు అనే ఆయన వాక్యము పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది. యేసుక్రీస్తుని అనగా వాక్యాన్ని పూర్ణ అంగీకారమునకు యోగ్యమైన దానిగా చూడొచ్చు. వాక్యం ఎలాంటిదట? పూర్ణ అంగీకారము. అంటే నేను పూర్తిగా అంగీకరించలేకపోతున్నానని ఎవరైనా మాట్లాడితే వాక్యం ఏమంటుందంటే, వాక్యం ఎలాంటిదంటే పౌలు గారు చెబుతున్నారు, పూర్ణ అంగీకారాన్ని తెలిపేది, పూర్ణ అంగీకారమునకు యోగ్యత కలిగినది, యోగ్యత లేనిది కాదు. చాలా గొప్పది వాక్యము. వాక్యాన్ని నమ్మొచ్చు. వాక్యమైన యేసుక్రీస్తు పూర్ణ అంగీకారాన్ని తెలపటానికి యోగ్యత కలిగిన వాడుగా మనకు బైబిల్లో కనబడుతూ ఉంటాడు. ఇలాంటి వాక్యము మనుషుల జీవితాలను, మానవ జీవితాలను, స్థిరంగా లేని మనుషుల జీవితాలను స్థిరపరిచేది. అలా స్థిరపరిచే వాక్యాన్ని స్థిరపరచుచూ ఒకనాడు అపోస్తులు జీవిస్తూ ఉండేవారట. వాక్యం కొరకు బ్రతికారు. వాక్యము ద్వారా వారి జీవితాలను, అనేక జీవితాలను దేవుడి వైపు నడిపించేవారు. మొదటి సమూయేలు ఒకటో అధ్యాయము ఇరవై మూడో వచనము.
కాబట్టి ఆమె పెనిమిటి అయిన ఎల్కానా,
కాబట్టి అన్న భర్త అయిన ఎల్కానా
నీ దృష్టికి
నీ దృష్టికి
ఏది మంచిదో అది చెయ్యుము.
ఏది మంచిదో అది చేయమని అన్నాతో ఎల్కానా చెప్పి, నీవు వానికి పాలు మానిపించు వరకు నిలిచియుండుము అని చెబుతూ ఇక్కడ ఒక మంచి మాట రాయబడింది.
నీవు
యెహోవా తన వాక్యమును స్థిరపరుచును గాకని ఎల్కానా అన్నాతో అనెను.
ఆమెతో అనెను.
దేవుడట వాక్యాన్ని స్థిరపరుస్తున్నాడట. స్థిరము లేని మనుషుల జీవితాలలోకి వాక్యాన్ని దేవుడు తీసుకెళ్ళి వాక్యము ద్వారా మనుషులను స్థిరపరుస్తున్నాడు. స్థిరంగా లేని జీవితాలను స్థిరపరిచేది దేవుని వాక్యము. మరి అలాంటి వాక్యం కొరకు ఆదివారం అవ్వగానే మనమందరం ఎన్ని గంటలకు రావాలి?
తొమ్మిది గంటల
ఎన్ని గంటలకు వస్తున్నాం?
పది.
అన్ని సంఘాలు ఇలాగే ఉన్నాయి. మా సంఘాలకు వందల మంది, వేల మంది, లక్షల మంది వస్తున్నారని చెప్పుకుంటుండ్రే. ఆ పాస్టర్లు అందరి సంఘాలు కూడా మీరు వెళ్ళి చూడండి, వాళ్ళ ఆరాధన తొమ్మిదికి అన్నారనుకోండి, మీరు తొమ్మిదికో తొమ్ పావు తక్కువ తొమ్మిదికో ఐదు నిమిషాలు తక్కువ తొమ్మిదికో వెళ్ళిపోయారు అనుకోండి, అప్పుడు నుండి మీరు చూస్తే పాట ప్రారంభ ప్రార్థనకి కొంతమంది వస్తారు, పాటల టైంకి కొంతమంది వస్తారు, ప్రసంగం టైంకి కొంతమంది వస్తారు, ఏ ఆ తర్వాత ఆశీర్వాదం టైంకి ఇంకొంతమంది వస్తారు, ముగింపు టైంకి అందరూ వచ్చేస్తారనమాట. అంటే ప్రారంభం టైంకి ఎవరు రారు అంటే వస్తారు, కానీ కొందరే వస్తారు, అందరు రారు. అందరూ ఎప్పుడు వస్తారు? ముగింపు ఆశీర్వాదానికి అందరూ వస్తారు. ఇది అన్ని సంఘాలలో ఉన్న దుస్థితి. అంటే క్రైస్తవులకు వాక్యం తెలిసిందా అంటే తెలిసింది. ఏం తెలిసింది? వాక్యము స్థిరము లేని మానవ జీవితాలను స్థిరపరిచేది. నా జీవితాన్ని స్థిరపరిచే వాక్యము ఆదివారం వస్తుంది కాబట్టి నేను త్వరగా దేవుని మందిరానికి వెళ్ళిపోవాలి అనే ఆలోచన రావాలి. కీర్తనలు గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనము.
నీవిచ్చిన వాక్యము
దేవుడు మనుషులందరికీ ఇచ్చిన ఆయన మాట
మనుష్యులలో నీ భయమును పుట్టించుచున్నది.
మనుషులలో దేవుడు లేడని భ్రమలో బ్రతుకుతున్న వారందరికీ కూడా దేవుడనే భయాన్ని పుట్టించేదే దేవుడు వాక్యము. వాక్యం లేదనుకో దేవుడు భయము మనకు లేదని అర్థం. ప్రార్థనకు లేటుగా వస్తున్నారంటే మీకు ఎవరు భయం లేదు?
పనికి తొందరగా వెళ్ళిపోతున్నారంటే ఎవరు భయం ఉంది? ఇన్స్పెక్టర్ భయం ఉంది. ఏ ఇన్స్పెక్టర్ భయం ఉంది కానీ, ఏ పని ఇచ్చిన యజమానుడు భయం ఉంది కానీ ఎవరు భయం లేదు మనకి. అంటే దేవుడు మందిరానికి లేటుగా వస్తున్నావంటే నీకు దేవుడు భయం లేదు. దేవుడు భయాన్ని నీలో పుట్టించేదే వాక్యం. అలాంటి వాక్యానికి లేటుగా వస్తే ఎలాగా అమ్మా? వింటున్నారా? అలాంటి వాక్యం దగ్గరికి పరుగు పరుగున రావాలా, లేటుగా రావాలా? మనకి సంఘం విలువ తెలీదు, వాక్యం విలువ తెలీదు. సంఘం విలువ తెలియాలి, వాక్యం విలువ కూడా తెలుసుకోవాలి. మీరంతా తెలుసుకునేవారైతే గొప్పవారే, తెలుసుకోకపోతే తెలుసుకొని బ్రతకాలన్నమాట. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనము యాభయో వచనము ఒక్కసారి చదువుకుందాం. నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికించు.
నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికించు.
అబ్బా, వాక్యం ఎలాంటిది? బ్రతికించేది. ఎవరిని? మనుషులమైన మనలను. మరి బ్రతికించే వాక్యం ఆదివారం పూట దొరుకుతుంది కాబట్టి తొందరగా వెళ్ళిపోవాలని ఆలోచన ఉందా? అనారోగ్యంతో ఉండేటప్పుడు టైం ప్రకారంగా భోంచేయాలని డాక్టర్ గారు చెప్తారు. అప్పుడు ఏం చేస్తాం? పేషెంటు టైం ప్రకారంగా తింటాడు, పేషెంట్కి వడ్డించే వాళ్ళు కూడా ఏం చేస్తారు? టైం ప్రకారంగా. ప్రాణాన్ని బ్రతికించుకోవడానికి తిండి విషయంలో టైం పాటిస్తున్నాం, కానీ మనలను బ్రతికిస్తున్న వాక్యం విషయంలో మాత్రము మనము సమయాన్ని, టైమును పాటించని వారుగా మిగిలిపోతున్నాము. అలా ఉండకూడదని బైబిల్ చెబుతుంది. ఆదివారం అనగానే మనకేం గుర్తుకు రావాలంటే, నా బ్రతుకుని బలపరిచేది, స్థిరపరిచేది, నన్ను కాపాడేది, నన్ను రక్షించేది, నన్ను బ్రతికించేది, నన్ను నిలవబెట్టేది, నన్ను బాగు చేసేది అలాంటిది వాక్యం. కాబట్టి ఆదివారం పూట దేవుని వాక్యం వినే అవకాశం ఉంది కాబట్టి త్వరగా ఉద్యోగానికి ఎలాగైతే, డ్యూటీకి ఎలాగైతే, పనికైతే ఎలా తొందరగా వెళ్ళిపోతాము, అలాగా దేవుడు వాక్యం వినటానికి తొందరగా రావాలనే ఆలోచనతో మన జీవితాలను నింపుకోవాలి. మనుషులను బ్రతికించేది ఏది? మనుష్యుడు తిండి వలన మాత్రమే గాక దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన కూడా బ్రతుకును అని మత్తయి సువార్తలో యేసుక్రీస్తు అపవాదితో చెబుతాడు.
మనుషులను బ్రతికించేది తిండి మాత్రమే కాదు, దేవుని మాట కూడా, దేవుడు మనకిచ్చిన వాక్యము కూడా మనుషులను బ్రతికిస్తాది. అవునా? యాభయో వచనం,
నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది,
నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది.
నా బాధలో ఇదే నాకు నెమ్మది కలుగుతున్నది.
నీ వాక్యము నాను బాధలలో ఉండేటప్పుడు, నేను బాధలలో ఉండేటప్పుడు నీ వాక్యమే నాకు నెమ్మదిని కలిగించుచున్నది. మరి ఇలాంటి వాక్యానికి ఎంత తొందరగా రావాలి? పరుగు పరుగున రావలసిన మన జీవితాలు ధీమాగా అన్ని పనులు చేసుకొని వస్తారు. నేనేం చేస్తాను తెలుసా? ఆదివారం ఆదివారం అవ్వగానే ఎన్నిసార్లు మెలకువ వస్తుందో తెలుసా నాకు? ఎందుకు అన్నిసార్లు మెలకువ? దానితో పాటు ఇంకోటి జరుగుతుంది, ఏంటి తెలుసా? ఎంత మెలకువ తెచ్చుకొని నిద్ర లేవాలని ఆలోచిస్తానో అంత మత్తు నన్ను మళ్ళీ పడుకోబెడుతుంటుంది అనమాట. నిద్ర మత్తు వదలదు అనమాట. నిద్ర మత్తు వదలదు. లేస్తుంటాను, నాలుగు గంటలకు లేస్తాను, మళ్ళీ పడుకుంటాను. మళ్ళీ ఐదు గంటలకు లేస్తాను, మళ్ళీ పడుకుంటాను. మళ్ళీ ఐదున్నరకి లేస్తాను, మళ్ళీ పడుకుంటాను. ఆ మధ్యలో ప్రార్థన చేసుకుంటాను. ఏదో బాధపడి ఐదున్నరకో ఆరుకో నిద్రమత్తు వదిలేసి ప్రార్థన, ఏ ఇంకా ఆదివారం కదా, ఇంకా నిద్రమత్తుగానుంటే దేవుడికి సమయం ఇవ్వలేనని సేవకుడు ఏమనాలి, దేవుడు ఏమనాలి? దేవుడు ఏమన్నా పడి ఉంటారులేండి, సేవకుడు ఏదనంటే పడి ఉండరు, అంతేనా? నిన్ను బ్రతికించేది, నీకు బ్రతుకునిచ్చేది, నీ బాధలన్నిటిలోనూ కూడా నెమ్మదినిచ్చేది ఏది? వాక్యం, యేసుక్రీస్తు, దేవుని మాట. దేవుని వాక్యం ఎంత గొప్పదైనప్పుడు ఆ వాక్యం విషయంలో ఎలా నడుచుకోవాలి? త్వర త్వరగా మార్తలాగా ఉండాలా, మరీలాగా ఉండాలా? ఉత్తమమైన వాటిని ఎంచుకొని యేసు పాదాల దగ్గర కూర్చున్న మరీలాగా ఉండాలి. మనం ఎలాగున్నాం? మార్తల్లాగా ఉంటారు. నాకు తెలిసి క్రైస్తవ సంఘాలలో చాలామంది అలాగన్నా నేను బాధపడకండి, ఏ నాకు తెలిసి చాలామంది మార్తల్లాగే బ్రతుకుతున్నారు. మరి ఎలా బ్రతకాలి? మరియల్లాగా బ్రతకాలి, మరియలాగా బ్రతకాలి. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచనము.
సర్వశరీరులు
మనుషులందరి గురించి బైబులు ఈ పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఏముందంటే, మనుషులందరి గురించి మాట్లాడింది, వాక్యం గురించి కూడా మాట్లాడింది. వాక్యము గొప్పదా మనిషి గొప్పోడా అని అంటే వాక్యమే గొప్పది అని మనిషి గురించి మాట్లాడితే ఏమన్నదంటే సర్వ మనుషులందరూ కూడా గడ్డిని పోలి ఉన్నారు.
సర్వశరీరులు గడ్డిని పోలిన వారు.
మన పోలిక దేనితో నింపుకున్న బైబిలు, దేవుడు ఇదిగో మీ పోలిక గడ్డి లాంటిది. గడ్డి ఉంటుందా? వాడిపోతుందా? రాలిపోతుందా? రాలిపోయేది, వాడిపోయేది. గడ్డి, గడ్డి మీద పువ్వు. ఇలాంటిది మనిషి జీవితం, ఇలాంటిది మానవ బ్రతుకు. సర్వ శరీరులు గడ్డిన పోలిన వారు, వారు అందమంతయు గడ్డి పువ్వులే ఉన్నది.
గడ్డి ఎండును,
కాబట్టి గడ్డి ఎండినట్టు దాని పువ్వు రాలినట్టు సర్వ శరీరులు బ్రతుకు కూడా గడ్డి లాంటిది, పువ్వు లాంటిది.
అయితే
గడ్డి ఎండిపోతుంది, ఆ గడ్డి మీద పూసే పువ్వు కూడా రాలిపోతుంది. మనుషులందరూ కూడా అలా గడ్డి పువ్వులాగా రాలిపోతారు, ఎండిపోతారు. అయితే ప్రభు వాక్యము, దేవుని మాట ఎల్లప్పుడూ నిలుచును.
ఎల్లప్పుడూ నిలుచును, ఎల్లప్పుడూ నిలుచును.
ఎల్లప్పుడూ నిలిచే వాక్యం కోసం ఏం చేస్తున్నాం? అపోస్తులులాగా, ఎల్కానాలాగా దేవుడు తన వాక్యాన్ని స్థిరపరుస్తున్నాడు. దేవుడు వాక్యము స్థిరపరచబడాలి అని కోరుకునేవారుగా మనం ఉండాలి. తండ్రి, నీ వాక్యాన్ని స్థిరపరిచే జీవితాన్ని దయచేయండి, నాలో స్థిరపరచండి, అనేక మందిలో స్థిరపరచండి. ఆనాడు వాక్యము స్థిరపరచటానికి అపోస్తులు వెంట నువ్వు ఎలాగైతే ఉన్నావో ఈరోజు మా వెంట కూడా ఉండు తండ్రి అని కోరుకుంటున్నావా? వాక్యం కొరకు ఏదైనా చేయగలుగుతున్నావా? వాక్యం అంటే యేసుక్రీస్తు అండి. వాక్యం అంటే యేసుక్రీస్తు. మరి యేసుక్రీస్తు కోసం ఏమైనా చేయగలుగుతున్నామా? వాక్యం అంటే దేవుని మాట. మరి ఆ మాట కోసం ఏమైనా చేయగలుగుతున్నావా దేవుడి కోసం? వాక్యం విషయంలో ఎదగని వారుగాను, వాక్యాన్ని స్థిరపరిచే పనుల్లో ఉండని వారుగాను మనం మిగిలిపోతే ఎలాగా? యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనము.
అందుచేత
అందుచేత సమస్త కల్మషమును,
సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని.
మనుషులతో బైబిల్ ఏం చెబుతుందంటే, మనుషులతో దేవుడు ఏం చెబుతున్నాడంటే, మనుషులతో దేవుడు రాసిన గ్రంథం ఏం చెబుతుందంటే, యేసుక్రీస్తు ఏం చెబుతున్నారంటే, పరిశుద్ధాత్మ ప్రేరణ తీసుకొని రాసిన అపోస్తులు ఏం చెబుతున్నారంటే, భక్తులు ఏం చెబుతున్నారంటే, ఇగో మనుషులారా, మీలో ఉన్న కల్మషాలను, విర్రవీగుచున్న దుష్టత్వాలను మానియండి.
ఆ, మీ లోపల నాటబడి మీ శరీరాన్ని జీవింపజేస్తున్న మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యము
లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యం సాత్వికముతో అంగీకరించుడి.
సాత్వికముతో అంగీకరించడి. వాక్యం ఎంత గొప్పదట! శక్తి గలది వాక్యము, శక్తి గలది వాక్యము, శక్తి కలది. శక్తి గల వాక్యము మన ఆత్మలను రక్షించే పని చేస్తుంది. మరి అలాంటి వాక్యాన్ని స్థిరపరిచే పనులు చేస్తున్నావా? అలాంటి వాక్యాన్ని మనుషుల మధ్యకు తీసుకెళ్తున్నావా? అలాంటి వాక్యం కోసం బ్రతుకుతున్నావా? అలాంటి వాక్యం వినటానికి త్వర త్వరగా సంఘానికి వస్తున్నావా? ఒక్కసారి ఆలోచించండి. మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గలది వాక్యం. మానవ దేహాలను జీవింపచేస్తున్న ఆత్మను రక్షించే అంత సామర్థ్యత కలిగినది ఏదైనా ఉందంటే దాని పేరే వాక్యం. అంత విలువైన వాక్యం కోసం మనం ఏం చేయగలుగుతున్నాం? ఒక్కసారి మనలను మనం పరీక్షించుకొని దేవుడిలో ఎదగటానికి ఆలోచిద్దాం.